Telangana రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఇరవై నెలల కాలంలో పేదలకు అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిందని మణుగూరులోని ప్రజాభవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు అన్నారు. పేద కుటుంబాలు ఇల్లు లేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వాళ్ళు కంటున్న సొంతింటి కలను ప్రజా ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నెరవేరుస్తున్నారన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులోని ప్రజాభవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే పేదల సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని ఆయన అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చిందని, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందలకు గ్యాస్ మహిళల సంక్షేమానికి పెద్దపీట వేసిందన్నారు. రైతాంగానికి రైతు రుణమాఫీ, రైతు భరోసా, రైతు బీమా, రైతు బంధు అనేక రూపాలలో రైతులను ఆదుకుంటుందన్నారు. ఇండ్లు లేని పేద కుటుంబాలు పడుతున్న కష్టాలను నెరవేర్చే విధంగా ఇల్లు లేని పేద కుటుంబాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేదల సొంటింటి కలను నెరవేరుస్తున్నారన్నారు. భద్రాద్రి ఏజెన్సీలోని బెండలపాడు గ్రామంలో ఈ నెల ఇరవై ఒకటో తారీఖున భారీ ఎత్తున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇళ్ల ప్రారంభోత్సవంతో పాటు బహిరంగ సభలో పాల్గొంటారన్నారు. బహిరంగ సభను విజయవంతం చేయడానికి పినపాక నియోజకవర్గం నుంచి భారీగా జన సమీకరణ చేస్తున్నామని చెప్పారు.
జనిక జన సమీకరణ చేసి ఇరవై ఒకటిలో జరిగే బహిరంగ సభను పెద్ద ఎత్తున జయప్రదం చేయడానికి పినపాక నియోజకవర్గం నుంచి కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం.